Patriji లక్ష్యాలైన ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్ స్థాపన కోసం ప్రారంభించబడినదే మహామైత్రేయ పత్రీజీ పిరమిడ్. కర్ణాటక రాష్ట్రంలో రెండవ అతిపెద్ద పిరమిడ్గా మహామైత్రేయ పత్రీజీ పిరమిడ్ పేరుగాంచింది. పుణే బెంగళూరు నేషనల్ హైవే పక్కనే అలరారుతున్న ఈ పిరమిడ్ చిత్రదుర్గ జిల్లా హిరియూర్ తాలూకా అదివల గ్రామంలో రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం జూన్ ఇరవై ఒకటవ తేదీన పత్రీజీ స్వయంగా భూమి పూజ చేశారు. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం జనవరిలో పనులు ప్రారంభించిన ఈ పిరమిడ్ తొంభై తొమ్మిది బై తొంభై తొమ్మిది కొలతలతో ఎకరా విస్తీర్ణంలో నిర్మిస్తున్నారు. మైత్రేయ పిరమిడ్ స్పిరిచువల్ ట్రస్ట్ పేరుతో కార్యకలాపాలు నిర్వహిస్తున్న ఈ పిరమిడ్లో రెండు వేల మంది ఒకేసారి ధ్యానం చేయవచ్చు. అలాగే ఈ పిరమిడ్లో వంద మంది ఒకేసారి ధ్యానం చేసే విధంగా ముప్పై రెండు బై ముప్పై రెండు కొలతలతో కింగ్ చాంబర్ను కూడా ఏర్పాటు చేశారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మాతా స్వర్ణమాల పత్రీజీ చేతుల మీదుగా కిచెన్ను ప్రారంభించారు. బ్రహ్మర్షి ప్రేమ్నాథ్ గారు, హరిశంకర్ గారు మరియు ఎంతో మంది సీనియర్ పిరమిడ్ మాస్టర్స్ ఆధ్వర్యంలో వర్క్షాప్స్ నిర్వహిస్తున్నారు. ఇక్కడ ప్రతి నెల పౌర్ణమి రోజున ధ్యాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇంత అద్భుతమైన మహామైత్రేయ పత్రీజీ పిరమిడ్ నిర్మాణంలో భాగస్వాములైన దాతలకు మరియు నిర్మాణంలో ప్రముఖ పాత్ర వహించిన మైత్రేయ పిరమిడ్ స్పిరిచువల్ ట్రస్ట్ సభ్యులకు మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మీ Pyramid Spiritual Societies Movement, the Pyramid Spiritual Trust Hyderabad మరియు పిఎంసి.